Hi friends, welcome to Hello Andhra YouTube channel. H1B visa అంశం మీద Washington DC court తీసుకున్నటువంటి ఒక నిర్ణయం అనేది భారతీయులతో పాటు అనేక దేశాల నుంచి H1B visa మీద అమెరికాలో పనిచేయడానికి వెళ్తున్నటువంటి, పనిచేస్తున్నటువంటి H1B visa హోల్డర్స్కి ఒక శుభపరిణామం అని చెప్పుకోవాలి. అసలు ఈ Washington DC court తీసుకున్న నిర్ణయం ఏంటి, H1B visa అంటే ఏంటి, H4 EAD cards అంటే ఏంటి, అసలు ఇవి ఎవరు జారీ చేస్తారు, దీనికి సంబంధించి కోర్టులు జోక్యం చేసుకోవచ్చా చేసుకోకూడదా, అసలు ఈ H4 EAD అనేది ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు, దాన్ని క్యాన్సిల్ చేయమని ఎవరు అడుగుతున్నారు, ట్రంప్ హయాంలో దీని మీద ఏం జరిగింది అనే అంశాలన్నీ కూడా ఒకసారి బ్రీఫ్గా డిస్కస్ చేసుకుందాం. అసలు ఈ H1B visa మీద భారతదేశంతో పాటు పలు దేశాల నుంచి అమెరికాలో వర్క్ చేయడానికి అనేక మంది ఇంజనీర్లు కానీ లేదంటే లైఫ్ సైన్సెస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న అనేక మంది ఇంజనీర్లు కానీ లేదంటే లైఫ్ సైన్సెస్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు కానీ వెళుతూ ఉంటారు. అయితే గతంలో వీరందరికీ కూడా అధికంగా వేతనాలు వస్తూ ఉండేవి, అనగా శాలరీలు చాలా ఎక్కువగా ఉండేవి అని చెప్పుకోవాలి. కాకపోతే ఈ మారిన పరిస్థితుల వల్ల అక్కడ ఇన్ఫ్లేషన్ పెరగడం, కాంపిటీషన్ పెరగడం, హౌస్ రెంట్స్ కాడి నుంచి ప్రతి ఒక్కటి పెరగడంతో ఈ H1B visa మీద వెళ్ళి అక్కడ జాబ్ చేసే వాళ్ళకు కూడా ఖర్చులు పెరిగిపోయి మిగులుదల తగ్గిపోయింది. అయితే ఈ H1B visa మీద వెళ్ళిన వారి డిపెండెంట్స్కి, అనగా వారి భార్యలు లేదా భర్తలకి అక్కడ వర్క్ చేసుకోవడానికి H4 EAD cards అనేవి 2015లో ఒబామా అడ్మినిస్ట్రేషన్లో ఇష్యూ చేయడం జరిగింది. అయితే ఈ H4 EAD cards అనేవి ఇష్యూ చేయాలంటే ఈ H1B holder అక్కడికి వెళ్ళిన తర్వాత I-140కి ఫైల్ చేసుకుని ఉండాలి. I-140 అంటే గ్రీన్ కార్డ్ అప్లికేషన్. ఈ గ్రీన్ కార్డ్ అప్లికేషన్కి అప్లై చేసుకున్న వారి డిపెండెంట్స్ అనగా భార్యలు లేదా ఈ భర్తలకి H4 EADs అనేవి ఇష్యూ చేయడం జరిగింది. దీంతో భార్యలు, ఈ H1B visa holders వారి యొక్క డిపెండెంట్స్ కలిసి వర్క్ చేసుకునే వాళ్ళు. దీంతో వారికి అధికంగా వేతనాలు అనేవి, అయితే దీంతో వారికి ఒకరి జీతం ఖర్చు అయినా కూడా మరొకరి జీతం అనేది మిగిలేది, సేవింగ్స్ ఎక్కువగా ఉండేవి. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఈ H4 EADsని రద్దు చేయడం జరిగింది.
దీనికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ అమెరికాలో జాబ్స్ కోసం ట్రై చేస్తున్నటువంటి సిటిజన్స్కి తీవ్రమైన పోటీ అనేది ఎదురవుతోంది H4 EAD cards ఉన్నవారి వల్ల అని చెప్పేసి అది క్యాన్సిల్ చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత మళ్ళీ డెమోక్రాట్స్ అధికారంలోకి రావడం జరిగింది. డెమోక్రాట్స్ అధికారంలోకి వచ్చిన తర్వాత బైడెన్ అడ్మినిస్ట్రేషన్లో మళ్ళీ 2021లో ఈ H4 EADs అనేవి ఇవ్వడం మొదలుపెట్టారని చెప్పుకోవాలి. అయితే దీనిపైన జాబ్స్ ఫర్ USA అనే ఒక ఫోరం అనేది Washington D.C. కోర్టులో ఒక లాసూట్ అనేది వేయడం జరిగింది. ఈ H4 EADs అనేవి క్యాన్సిల్ చేయాలి, అది చేసినట్లయితేనే ఇక్కడ ఉన్నటువంటి అమెరికా సిటిజన్స్కి ఉద్యోగాల్లో అవకాశాలు అనేవి మెరుగవుతాయి అని చెప్పేసి వారి వాదన. అయితే ఈ అంశం మీద Washington D.C. కోర్టు ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుంది. అదేంటంటే అసలు డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అనగా DHS, అంతేకాకుండా USCIS, United States Customs, United States Citizenship and Immigration Services, ఈ రెండు కూడా రాజ్యాంగానికి లోబడి ఇమ్మిగ్రేషన్ చట్టం ప్రకారం పనిచేస్తాయి. దీంట్లో కోర్టులు ఎలాంటి జోక్యం కూడా చేసుకోలేవని చెప్పేసి ఈ సేవ్ USA jobs అనే ఫోరం వేసినటువంటి పిటిషన్ని కొట్టివేయడం జరిగింది. దీంతో అమెరికాలో H1B visa మీద ఉన్నటువంటి చాలామందికి చాలా ఊరట లభించిందని చెప్పుకోవాలి. అంతేకాకుండా వారి డిపెండెంట్స్ అనగా వారి భార్య లేదా భర్తలకి ఈ H4 EAD cards అనేవి రావడానికి కూడా ఈ నిర్ణయం అనేది చాలా హెల్ప్ అవుతుందని చెప్పుకోవాలి. అయితే రాజకీయంగా కూడా డెమోక్రట్స్కి ఈ నిర్ణయం చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి మరో వాదన కూడా నడుస్తుంది. అసలు రాజకీయంగా డెమోక్రట్స్కి ఈ నిర్ణయం అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే అంశానికి వస్తే మనందరికీ తెలిసిందే, రాబోయే 3 మాసాల్లో అమెరికాలో ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే ఈ ఎన్నికల్లో చాలా తీవ్రమైన పోటీ నెలకొని ఉంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే డెమోక్రట్స్ సైడ్ నుంచి అభ్యర్థిగా Kamala Harris అనూహ్యంగా వెలుగులోకి రావడం, Kamala Harris వెలుగులోకి రావడంతో కమలా హ్యారిస్ని వారు అభ్యర్థిగా ప్రకటించడంతో డొనాల్డ్ ట్రంప్కి కేక్ వాక్ అనేది కాదు. ఈ రాబోయే ఎన్నికలు ఇద్దరి మధ్య తీవ్రమైన పోటీ అనేది నెలకొని ఉండబోతుంది అనే చర్చ అయితే నడుస్తోంది. అయితే ఈ కోర్టు తీర్పు అనేది ఈ విధంగా రావడంతో ఎంతో కొంత ఒక 0.5% కానీ 1% కానీ డెమోక్రట్స్కి మేలు జరగబోతోంది అనే చర్చ కూడా జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ అంశం మీద మీకు ఎలాంటి అభిప్రాయాలున్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అంతేకాకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.